బీఆర్ఎస్ బీజేపీపై కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ విమర్శలు గుప్పించారు. కేసీఆర్ బీజేపీలో వాలిపోవటం ఖాయమని, మళ్లీ గెలిచేది లేదని విమర్శించారు. బీజేపీతో రాజకీయ ఒప్పందమే తమను ముంచిందని, భవిష్యత్తులో కూడా ముంచబోతోందని తెలిపారు. revanth reddy ని ఎదుర్కోవటం కేసీఆర్ వల్ల కాదని, తెలంగాణ ప్రజల్ని వంచిన తమను అక్కున చేర్చుకుంటారనేది కల మాత్రమేనని అన్నారు. భవిష్యత్తులో కూడా తెలంగాణలో కాంగ్రెస్దే రాజకీయమని, బీఆర్ఎస్కు తెలంగాణలో భవిష్యత్తు ఉండదనుకోవటం భ్రమ మాత్రమేనని అన్నారు అద్దంకి దయాకర్.
ఎన్నికల్లో గెలుస్తామనే ఆలోచన మీలో ఉన్నప్పటికి కూడా బీజేపీ కనుసన్నలనే ఉంటదనేది మాకున్న అంచనా. ఎందుకంటే ఇప్పటికి మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో మీరు నిలబడకుండా బీజేపీకి అంతర్గతంగా సహకరించే ప్రయత్నం చేస్తున్నారనే మాట వాస్తవం. అన్నిటికంటే ముఖ్యంగా మీ అల్లుడు కొడుకు మధ్యన ఉన్న వైరుధ్యాలే మీ పార్టీని మరింత దిగజారే విధంగా, భూస్థాపితం చేసే విధంగా ఉంటది. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జాతీయ స్థాయిలో ప్రభుత్వంలో రాబోతుంది. పది సంవత్సరాలే కాదు, రేపటి రాజకీయం కాంగ్రెస్దే తెలంగాణలో కూడా అనే విషయం గుర్తుపెట్టుకోండి. రోజు కొంతమందితో కలిసి మీరు చేస్తున్న కుట్రలన్నీ కూడా చూస్తున్నప్పటికి కూడా ఇంకా బీఆర్ఎస్కు తెలంగాణలో భవిష్యత్తు ఉంటుందని అనుకోవడం ఒక భ్రమ. ఇప్పటికైనా ప్రజల కోసం కనీసం ఆలోచించే లేకపోతే పోరాడే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఇప్పుడు వచ్చిన నీవు ఎప్పుడు వస్తావో కూడా బయటికి తెలియని పరిస్థితి ఉన్నది. కాబట్టి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ మీ యొక్క ఎత్తుగడల్ని, వ్యూహాలన్నిటి కూడా పసిగట్టలేని విషయంలో లేదు. చాలా అడ్వాన్స్గా ఉంది. revanth reddy గారిని ఎదుర్కోవడం మీలాంటి నాయకులకు ఇంకా అయ్యే పని కాదు అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఉప ఎన్నికల్లో.